రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయము 1, 2, 3 వచనాలలో, సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడు ఉండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను కనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయపొందిన వాడాయను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠురోగి.
కుష్ఠరోగి మీదికి పోయి వారచ్చట నుండి
దేశం మీదికి పోయి ఉండిరి. వారు అతడి నుండి ఒక చిన్నదాని చెరగుని తేగ అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను.
అది షోమ్రోనులో ఉన్న
అది సోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడుండవలనని నేనెంతో కోరుచున్నాను, అతడు నా ఏలిన వానికి కలిగిన ఈ కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. సిరియా రాజు సైన్యాధిపతి కమాండర్ నయమాను అనేటువంటి వ్యక్తి గురించి మనం ధ్యానిస్తున్నాం. ఆయన పేరేం పేరు? నయమాను. అతని గురించి రాయబడింది బిడ్డలారా, అతడు మహాపరాక్రమశాలి కలిగినటువంటి వాడట. మహాపరాక్రమశాలి అంటే అతడు యుద్ధములోనికి దిగితే అతను ఎదిరించేవాడు ఎవరు కూడా ఉండేవారు కాదట. కానీ అతని అంత పరాక్రమశాలిగా ఉన్న అతని పేరు ఎంట మైనస్ ఏంటో తెలుసా? కుష్ఠురోగము. అతడు ఏ రోగి? అరే వాడు కులంలో పెద్దోడేరా, వాడికి పలానా రోగం ఉందిరా, వాడు పలానోడేరా, అన్నీ ఉంటాయి. కానీ లోపాలు చూపించి ఎత్తిపొడవటంలో లోకానికి ఉన్నంత నిపుణత ఎవడికి లేదు. మంచోడే కానీ ఒక బలహీనత ఉంది, అది ఉంది. ఇప్పుడు ఈయన పరాక్రమశాలియే కానీ ఏముంది? కుష్ఠరోగం ఉన్నవాడు సమాజంలో చాలా వెలివేతకు గురవుతాడు. ఊరు బయట ఉండాలి. బైబిల్ గ్రంథంలో రాయబడింది, ఊరు బయట ఉండాలి ఇతను. కుష్ఠరోగం ఉన్నవాడు ఎవరితో పడితే వాళ్ళతో కలవడానికి లేదు, ఎవరు ఏ ఫంక్షన్కి పడితే ఆ ఫంక్షన్కి పోవడానికి లేదు, బంధువుల ఇంటికి పోవడానికి లేదు, రాజుగారి దగ్గరికి పోవడానికి కూడా ఉండదు. కుష్ఠరోగమును చిన్నతనమున, నా చిన్నతనంలో స్కూల్స్లో డాక్టర్లు వచ్చి చెక్ చేసేవాళ్ళు, మచ్చలు ఏమైనా ఉన్నాయేమో చూసేవాళ్ళు. మచ్చలు పొడలు పొడలు పొడలుగా ఎక్కడైనా కనబడితే ఆ పొడల్ని పినిసి పెట్టి కూర్చేవాళ్ళు. నీకైనా స్పర్శ తెలుస్తుందా? గీకేవాళ్ళు, లేదా నీకు స్పర్శ తెలియట్లేదని అడిగేవారు. కుష్ఠరోగం యొక్క గుర్తేంటో తెలుసా? స్పర్శ తెలియదు.
ఒకవేళ ఆ కుష్ఠరోగం ముదిరింది అనుకోండి, ఆ మచ్చలో నుండి ఒక పుండు పుడుతుంది. ఆ పుండులో నుండి వచ్చే రసి ఎంత ప్రమాదం అంటే ఆ రసి ఏరే వాళ్ళకి అంటినా కూడా కుష్ఠరోగం వస్తుంది. అందుకనే కుష్ఠరోగం ఉన్న వాళ్ళ దగ్గర ఈగలు బాగా ఆలుతుంటాయి. ఈగలు ఆ కుష్ఠరోగం ఉన్న వాళ్ళ మీద ఆలిన ఈగ ఏరే వాళ్ళ మీద ఆలితే వాళ్ళకి ఆ వ్యాధి ఎమ్మటి వచ్చేస్తుంది. అంత భయంకరమైన వ్యాధి. అందుకని వీళ్ళని ఏం చేసేవారంటే దూరంగా పెట్టేవారు, ఎడంగా ఉండనిచ్చేవారు. నయమాను కాస్త డబ్బున్నవాడు, పలుకుబడి ఉన్నవాడు కాబట్టి ఏం చేశాడంటే తన ఇంట్లోనే ఒక సపరేట్గా ఉండటం అలవాటు చేసుకున్నాడు. ఏంటి? సపరేట్గా ఉన్నాడు, ఇంట్లోనే ఉంటున్నాడు పాపం. కానీ ఆ ఇంట్లో కూడా కంచం వేరే ఉండాలి, మంచం వేరే ఉండాలి. ఈయన పట్టుకున్న పళ్ళెము, ఈయన పడుకున్న మంచంలో ఇంకొకరు పడుకోకూడదు. అయితే వీళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి పనికి వచ్చింది. పనికి బానిస పిల్ల అమ్మాయి. అమ్మాయి ఏ పిల్ల? ఈ అమ్మాయి ఇశ్రాయేలీలలో నుండి పూర్వకాలంలో, గత కాలంలో యుద్ధాలు జరిగినప్పుడు రాజులు ఏం చేసేవారో తెలుసా? బలంగా ఉన్నటువంటి యవనస్తులు, మగపిల్లలు కానీ ఆడపిల్లలను కానీ సెరగుని పోయేవారట. సెరగుని పోయి వాళ్ళ ఇళ్ళల్లో పనులు చేయించుకునేవారు, వాళ్ళ కాళ్ళు ఒత్తించుకునేవారు, వాళ్ళ ఇళ్ళల్లో అంటు రుద్దించుకునేవారు, వాళ్ళ ఇళ్ళలో పనులు చేయించుకునేవారు, బానిసలుగా చూసేవారట వాళ్ళని. అలాంటి పిల్ల ఈ నయమానింట్లో ఉంది. స్తోత్రం. ఆ అమ్మాయి గురించి రాయబడ్డది ఆ మాట చూడండి, చిన్నదాని సెరగొనిపోగా అని ఉంటుంది. అమ్మాయి కూడా చిన్నదే, టీనేజ్ గర్ల్. అమ్మాయి ఎవరు? Teenage girl. అమ్మాయి అక్కడ ఉండి ఏం ఆపోతుందో చూడండి. ఆ అమ్మాయి
షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని.
ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందంటే, నాకు పనిచ్చారు నా యజమానుడు, నా యజమానురాలు, కానీ నా యజమానుడికి ఏం లేదు, ఆరోగ్యం లేదు, ఇంట్లో భార్యాభర్తలకి సమాధానం లేదు, ఇద్దరు కలిసి ఉండలేకపోతున్నారు. ఇది గమనించిన ఈ అమ్మాయి, అసలు మా అయ్యగారు షోమ్రోనులో ఉన్నటువంటి అయ్యగారు ఎలీషా ఇక్కడ ఉంటే ఎంత బాగుండు, ఆయన ఉంటే నా యజమానుడికి ఉన్న రోగం పోవును కదా అని తన సాక్ష్యాన్ని, తన మాటలను తన యజమానురాలైన నయమాను భార్యకి చెప్తుందంట. ఆ అమ్మాయి చెప్పగానే ఆ భార్య రియాక్షన్ ఏమై ఉంటుందో చెప్పండి. ఏం రియాక్షన్ ఏముంటుంది? పూర్వకాలంలో కుష్ఠరోగానికి మందు లేదు, మందు ఏ మంత్రం కూడా పనిచేయదు, దాని మీద మంత్రం కూడా పనిచేయని రోగం కుష్ఠరోగం.
నయమాను ఎన్ని జ్యోతిష్యాల దగ్గరికి పోయి ఉండకపోవచ్చు, సోదే చెప్పే వాళ్ళ దగ్గరికి, మాంత్రికుల దగ్గరికి, మంత్ర విద్యను చేసే వాళ్ళ దగ్గరికి పోకపోయి ఉండొచ్చా? పోయి ఉంటాడు సార్, ఆయనకు అన్నీ తెలుసు. డబ్బులు ఇప్పుడు రాజకీయ నాయకులు తెలుసా మీకు? రాజకీయ నాయకులు, సినిమా హీరోలు 60 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎలా కనబడుతున్నారు తెలుసా? మొన్న నేను థాయిలాండ్ వెళ్ళానుగా, అక్కడ నేను సెంటర్లు చూశాను. ఏమంటారు, యాంటీ ఏజింగ్ సెంటర్స్ అట. అదేందో నాకు కొత్తగా ఎంత కనిపించింది అది. యాంటీ ఏజింగ్ అంటే వయసు కనపడకుండా చేసే ట్రీట్మెంట్ మా దగ్గర ఉందని చేస్తున్నారు వాళ్ళకి. 60 సంవత్సరాలోడు 20 సంవత్సరాలు ఇప్పుడు సినిమా హీరోలు కనబడతలే, అక్కడనే యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్, ఆ స్కిన్ ఆపరేషన్ చేసుకుంటారు. ఇప్పుడు డబ్బులు ఉన్నోడు ఏదైనా చేసుకుంటాడు సార్. ఇప్పుడు నయమాన్ దగ్గర డబ్బులు లేవా? అన్నీ ఉన్నాయి. డబ్బులున్నోడికి ఎవరైనా సలహా ఇచ్చారనుకోండి, ఫలానా దగ్గరికి పోతే ఫలానా దగ్గర అవుతుందని అంటే ఏ మాంత్రికుడికి అడిగైనా వెళ్తారు సార్, ఏ మంత్ర విద్య అయినా కట్టించుకుంటారు, ఏ తాయెత్తైనా కట్టుకుంటారు. ఏముంది, డబ్బులే కదా, ఇసిరి పారేద్దాం. హలో, కానీ ఆ జబ్బు వచ్చింది, ప్రత్యేకమైన జబ్బు అది. ఆ జబ్బు వస్తే మందు లేదు దానికి. ఏ దేవుడు ఏ దేవత కూడా బాగు చేయలేడు ఆ జబ్బుని. ఏ దేవుడు? ఆ బిడ్డ చెప్పింది, మా దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు, షోమ్రోనులో ఉంటాడు ఆయన, ఆయన కాక ఉండుంటే ఇప్పటికల్లా నీకు ఎప్పుడూ బాగుపడుదు అని అంటే, ఈ భార్య ఏం చెప్పిందో మరి పాపం అమ్మ, ఆమె ఆయనకేం చెప్పిందో. ఆయన చెప్తే సరే, అక్కడ ఆ అధ్యాయం మొత్తం మనం చూస్తే ఆయన రాజుగారి పర్మిషన్ తీసుకున్నారు, మూట నిండా డబ్బులు పెట్టుకున్నాడు, చలో గుర్రం ఎక్కాడు. ఎక్కడుంటాడా అడ్రస్ చెప్పు, గూగుల్ మ్యాప్ పెట్టు. ఎలీషా గారి ఇల్లుకి గూగుల్ మ్యాప్ పెట్టుకున్నాడు, గూగుల్ మ్యాప్ పెట్టుకున్నాడు నయమాన్. టిక్ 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 వెళ్ళాడు, దూర ప్రయాణం, సంచి పెట్టుకున్నాడా. ఎవడైతే మనకేంటి, ఆహా డబ్బులు వేద్దాం, మొఖాన పడేసి బాగుపడేద్దాం. లోపల ఉంటాయి కదా సార్, 5 ఏళ్ళకి 5 ఉంగరాలు ఉన్నోడికి, మెడలో ఇంత పెద్ద చైన్లు ఉన్నోడికి, వడ్డానం ఉన్నోళ్ళకి ఎట్టుంటది పొగరు. ఒంట్లో రోగం ఉన్నా కూడా బలుపు తగ్గదు. అల్లేలుయా. ఒంట్లో రోగం ఉంటుంది కానీ మాటలు మళ్ళీ పలుపు పదును తగ్గదు రే, తెలుసా? చింత చచ్చినా పులుపు చావదు అంటారు ఇదే బ్యాచ్. నయమాన్ వెళ్తున్నాడు, వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు, పోయి ఎలీషా గారి ఇంటి ముందర ఆరణ కొడుతున్నాడు. ట్రున్ ట్రున్ వినాలా, ట్రున్ ట్రున్ అని కొడుతున్నాడు, రావట్లేదు. ఎలీషా గారు ఎక్కడున్నాడు? లోపల ఉన్నాడు. రే, ఎంత పెద్ద ఫార్చునర్ కారు వచ్చి ఆరణ కొడుతుంటే, అప్పట్లో ఎట్లా గుర్రాల బండ్లే ఫార్చునర్లు. హల్లెలూయా. బయటికి రావట్లేదు. పోయి చూసిరాపరు ఉన్నాడా పోయాడా? వాళ్ళ పనోడు పోయాడు. లోపల పోయేసరికి ఎలీషా గారు కాలు మీద కాలు వేసుకున్నాడు. మన భాషలో చెప్తున్నానులేండి, మళ్ళీ ఎన్ని ఎక్కడున్నాయి మన వాళ్ళకి కొన్ని ఉంటాయి, అసలు అర్థం కాదు కానీ కొసరు అర్థమైద్ది.
అసలు అర్థం కావు, కొసర్లు అర్థమవుతాయి. పోయి పిలిచి రాపంటే ఆయన లోపల ఇంట్లో ప్రశాంతంగా ఉన్నాడు. ఏం సార్ మా సార్ వచ్చాడు పిలుస్తున్నాడు రమ్మంటే, ఎందుకు నీకు సార్ నాకు సార్ ఆవాడు కుష్ఠోడు. స్తోత్రం చెప్పు. వచ్చాడయ్యా మరి మీరు మీ గురించి ఒక అమ్మాయి చెప్తే వచ్చాము. సో అయితే పర్లేదు మా రాజుగారు రమ్మన్నాడు. నో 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 నా అసలు నేను వచ్చే ప్రాబ్లం లేదు, అడ్రస్ చెప్తాను, అడ్రస్ కాడికి పోయి అందులో 7 సార్లు మునిగిరండి. స్తోత్రం. అంతేనా? ఈడిపోయాడు. సార్ ఎట్టంట, ఫలానా సార్ అంటే, రేయ్ ఎవడురా నేను, ఎవడురా నేను ఎవరురా, కమాండర్నిరా, కనీసం ఇంటి ముందుకు వచ్చి ఫార్చునర్ కారు కొట్టినా కూడా రావట్లేదు. వాడికి ఎంత బలుపురా వాడికి. ఎవరైనా లోపల ఉన్నాడు ఎలీషా, హల్లెలూయా, గొప్ప సేవకుడండి ఆయన. రాడా? లేదంట సార్, అక్కడ నది యొర్దాను నది అట, నదిలో ఒకసారి 7 సార్లు మునిగితే నువ్వు బాగుపడతావంట. అసలు ఎవడో ఆడు, నా రేంజ్ ఏంది, ఆడి సలహాలు నేనంటే నేను ఈ కుష్ఠరోగంతో ఉంటాను కానీ అసలు నేను ఆ నది కాడికే పోయేది, ఆ మురికి నదిలో నేను మునిగేది ఏంది అని గుర్రం వేసుకొని పోతున్నాడు అంట. మళ్ళా రథం వేసుకొని పోతున్నాడు. పోతుంటే సార్ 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 పిల్లోడిగా ఉప్పు తిన్నోడు ఉంటాడుగా సార్, ఎన్నో ప్రయత్నాలు చేసినాక ఇది ఒక్క ప్రయత్నం చేద్దాం సార్. గట్టిగా స్తోత్రం. ఎన్ని ప్రయత్నాలు చేసినాము? మంత్ర ప్రయోగం అయిపోయింది, తాయెత్తులు అయిపోయినాయి, జ్యోతిష్యం అయిపోయింది, పసర వైద్యం అయిపోయింది, హోమియోపతి అయిపోయింది, అన్ని వైద్యాలు అయిపోయినాయిగా, ఎక్కడ నీకు మందు లేదనే చెప్పిరు కదా, ఇది ఒక్కది ఏం మునిగి లేవడమేనంట కదా, సరే పరా పోదాం పదని పోయాడట. ఫార్చునర్ కారు దిగాడు, రథం హల్లెలూయా దిగి, ఇదా అరే నా రేంజ్ ఏందిరా, ఇంట్లో బాత్ టబ్బులో స్నానం చేసి ఉండురా నా రేంజ్, ఈ మురికి నీళ్ళలో నన్ను మునగమంటున్నా. సరేలే సార్ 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 ఏం అన్నీ చేశాం ఇది ఒక్కసారి. అలా బుర్ర మునిగాడట పోయి, ఒకసారి మునిగాడు. మునిగి లేచేసరికి మళ్ళీ ఈగలు బుయ్యని లేస్తున్నాయంట. ఎందుకంటే కుష్ఠరోగం ఉన్న వాళ్ళకి ఈగలు దయ్యాలు ఉన్నట్టే ఉంటాయి వాళ్ళ చుట్టూ. హల్లెలూయా. అలా ఒకసారి మునిగినా బుయ్యని ఆలుతున్నాయంట. ఏదిరా అయిద్దా? రెండోసారి మళ్ళా ఈగలు, మూడోసారి మళ్ళా ఈగలు, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి. గర్వం పొగరుతో వచ్చినోడికి ఎమ్మటే ఎమ్మటే కాకపోతే ఎట్టుంటుంది?
ఆరోసారికి కూడా కాలే, ఏడోసారికి మునిగి లేచేసరికి పసిపిల్ల దేహమైందంట ఆయనది. స్తోత్రం చెప్పండి. పసిపిల్ల దేహముగా శుద్ధుడు ఆయన. ఆమేన్. ఇన్ని రోజులు ఆయనకేమి లేదు, శుద్ధి లేదు. శుద్ధి ఏంటంటే అపవిత్రుడు. ఈడు ముట్టుకున్నది ముట్టుకోకూడదు. ఈడు ఎక్కడ ఉన్నా కూడా ఈయన ఎవరు ముట్టుకున్నా వాళ్ళు అపవిత్రులు అయిపోతారు. ఇప్పుడు ఏమైపోయాడు? మాట విన్నందుకు ఏమయ్యాడు? బాగుపడిపోయాడు. బాగుపడ్డ తర్వాత దైవజనుడి దగ్గరికి వచ్చాడు. పెద్ద సంచి తెచ్చాడుగా, డబ్బులు లో సంచి ఉందిగా, సంచి ఇచ్చిపోదామని దైవజనుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి 15 వచనంలో ఏమంటున్నాడు చూడండి. 15 వచనంలో చదవండి అమ్మా, మంచిగా చదవండి. అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజనుని యొద్దకు తిరిగి వచ్చి, హల్లెలూయా, అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమందటి యందు మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. లోకంలోనే లేడంటున్నాడంటే ఈ లోకమంతా తిరిగి వచ్చాడుగా, లోకమంతా పట్టొచ్చాడనే అర్థం. ఇశ్రాయేలు దేవుడే దేవుడు, ఆయన తప్ప ఇంకొక దేవుడు లేడని సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ ఘనత, ఈ రివార్డ్ అంతా ఎవరికి పోవాలి? మీరే చెప్పండి. ఈ రివార్డ్ అంతా ఎవరికి పోవాలి? ఆ చిన్న బిడ్డకి పోవాలి ఆ రివార్డ్ అంతా. స్తోత్రం చెబుదామా? ఆ బిడ్డ తన దైవజనుని గురించి చెప్పింది. తను తను తన చూసిన, తను అనుభవించిన గొప్ప దైవజనుని గురించి సాక్ష్యం చెప్పింది. దైవజనుడైన ఎలీషా మాటనే చెప్పాడు. ఏమన్నాడు? పోయి మునిగితే బాగుపడతావు అన్నాడు. యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడింది చూడండి, 44 అధ్యాయం 26 వచనంలో, నేనే నా సేవకుని మాట రూఢీపరుచువాడను, నా సేవకుని మాటను రూఢీపరుస్తాను, నా సేవకుడు మాటలాడితే వాటిని నేను నెరవేరుస్తాను. హల్లెలూయా. మాటే చెప్పాడు, బాగుపడి వచ్చాడా లేడా? సేవకుల మాటను దేవుడు రూఢీపరుస్తాడు. రూఢీపరిచిన దేవుడు ఆయన బాగు చేసి గౌరవం ఇచ్చాడు. ఇప్పటిదాకా ఏం లేదు మనోడికి, గౌరవం లేదు. గౌరవం లేని తన జీవితానికి మరలా గౌరవం ఇచ్చాడు. ఇచ్చాడు కనుక కృతజ్ఞతతోటి బస్తా డబ్బులు మూట తీసుకొచ్చాడు. దైవజనుడి దగ్గరికి వచ్చి సాక్ష్యం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం చెప్తున్నాడు? అయ్యా ఎంత తెచ్చాడు? బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పగా బహుమానం ఇవ్వాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఎలీషా, ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడే నా యెహోవా జీవముతోడు నేనేమియు తీసుకొనను. గట్టిగా స్తోత్రం చెప్దామా? అన్యజనుడు అతను. అతని దగ్గర అర్పణ తీసుకోవడానికి ఎలీషా దైవజనుడు ఒప్పుకోవడం లేదు, ఇష్టపడడం లేదు. ఈ మధ్యకాలంలో ఒక పెద్ద కార్పొరేట్ బోధకుడు అండి, అన్యజనులు కూడా మీరు కానుకలు ఇవ్వచ్చు, మీరు మాకు కానుక ఇవ్వండి అని ప్రకటించుకుంటున్నాడు.
అన్యజనులు కూడా ఇవ్వమని కానుక చెప్తున్నాడు. అన్యజనులు తెచ్చే అర్పణ మీద దోషం ఉంటుంది. ఆ దోషాల గురించి సూటు బూటు వేసుకున్నవాడికి ఏం తెలుస్తుందిలేండి. ఆ దోషాల గురించి, ఆ శిక్షల గురించి ఈ సైతాన్ ఏజెంట్లు కదా వాళ్ళకి తెలియదు పాపం. వాస్తవానికి కానుక మీద కూడా దోషం ఉంటుంది, వాక్యంలో రాయబడింది. అందుకనే దైవజనుడు ఎలీషా ఏమంటున్నాడు? తీసుకోని అంటున్నాడు. హల్లెలూయా. నయమాను ఆశ్చర్యపోయాడు, ఎలాంటి వాడు ఉంటాడు అసలు? ఇస్తానంటే వద్దంటారండి ఎవరన్నా? ఇదంతా ఒక ఎత్తు. అలాంటి నీతి కలిగిన దైవజనులు ఉండాలి, ఉన్నారు, ఉండాలి. ఇక రానున్న తరంలో అలాంటి సేవకులే ఉండాలి. అపోస్తుల పాదాల దగ్గర సంఘము కానుకలు పెట్టినా కూడా ముట్టుకోనటువంటి బోధకులు అపోస్తులులండి. వారి శరస్థిరాస్తులను అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారంట. అయ్యా మీరు ఏం వాడతారో వాడుకుని సేవ కొరకు మీరే చూసుకోండి అయ్యా, పరిచర్య చేయండి అయ్యా అని. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆ డబ్బును ఎవరికి ఎంత ఇవ్వాలో, ఏ పరిచర్యకి ఎంత చేయాలో అంత సమానంగా పంటి ఇచ్చి పరిచర్య చేయించారట వాళ్ళు. ఉంది పరిచర్య, ఉంది నమ్మకమైన పరిచర్య. బాగుపడ్డాడు. గౌరవము లేని అతనికి గౌరవము వచ్చింది, విలువ లేని తనకు విలువ వచ్చింది. శుద్ధు అపవిత్రుడైన అతను పవిత్రుడైపోయాడు. ఈ క్రెడిట్ అంతా ఎవరికి పోతుంది? చిన్న బిడ్డకి. నేను ఈ బిడ్డ గురించి మీకు మరిన్ని విషయాలు చెప్పాలి, చాలా విషయాలు చెప్పాలి ఈ అమ్మాయి గురించి. ఈ అమ్మాయి అక్కడికి ఏ ఏ కండిషన్లో వెళ్ళింది? బానిస. బానిసలకు స్వతంత్రం ఉంటుందా? మాట్లాడే స్వతంత్రం ఉండదు, స్వేచ్ఛగా తిరిగే స్వతంత్రం ఉండదు, స్వేచ్ఛగా ఏ పని చేయలేనటువంటి స్థితి అమ్మాయిది. కానీ తన దాసురాలికి, తన యజమానురాలికి దేవుని మాటలు చెప్పగలిగింది. అంటే బానిసగా ఉన్న తన భక్తిని కాపాడుకుంటుందిగా, తన దేవుణ్ణి మర్చిపోలేదనే అర్థం. తన ఏది విశ్వసించిందో ఆ విశ్వాసం నుండి తొలగిపోలేదని అర్థం. హల్లెలూయా. దేశం వేరు కదా, పద్ధతులు వేరు, కట్టుబాట్లు వేరు, సాంప్రదాయాలు వేరు. మర్చిపోయిందా దేవుణ్ణి? వాళ్ళ దైవజనుని మర్చిపోయిందా? మర్చిపోయిందమ్మా. షోమ్రోనులో ఉన్న దైవజనుడు ఇక్కడ ఉంటే బాగుండు, నా దాసుణ్ణి నా యజమానుణ్ణి బాగుపరిచేవాడు అని ఆమె అమ్మాయి వాపోతుందనంటే తన విశ్వాసము, తను చూసిన నేర్చుకున్న భక్తి ఎంత అమూల్యమైందో తెలుసా? రోజున ప్రపంచంలో దేవుని బిడ్డలమైన మనం గ్రంథ ప్రజలం. ఇది చెప్పండి, చూపించండి. ఇది ఉన్న మనం గ్రంథ ప్రజలము. ఇది లేని వాళ్ళు అజ్ఞానులు దేవుని దృష్టిలో. కానీ దురదృష్టం ఏంటంటే మన భారతదేశంలో ఈ దొంగ పాస్టర్లు, దొంగ బోధకులు ఈ బైబిల్ని కేవలము కడుపు నొప్పి కొరకు, కాలు నొప్పి కొరకు వాడుకోమని చెప్పి స్వస్థత గ్రంథంగా మార్చారు దీన్ని. ఈ గ్రంథం ఉన్నవాడు అడవిలో వేసినా సరే, పత్మాసు దివిలో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా కూడా ఈ గ్రంథము చెప్పినట్టు బ్రతుకుతాడు సార్. ఈ గ్రంథము ఒక క్రమాన్ని నేర్పింది, ఒక బ్రతుకును, ఒక జీవన విధానాన్ని నేర్పింది. ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తే యూదులు సకల జాతులలో చెదిరి ఉన్న వాళ్ళు పద్ధతిని, వాళ్ళ క్రమాన్ని మర్చిపోయారా? మర్చిపోలే. వాళ్ళ విధులు, వాళ్ళ పద్ధతులు, ఎంతమంది ఎన్ని జాతుల మధ్యలోకి వెళ్ళినా వాళ్ళ ధర్మాన్ని, వాళ్ళు నేర్చుకున్న విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు వాళ్ళు. ఈ రోజున కొంతమంది నేను చూస్తుంటాను యవన బిడ్డల్ని, చిన్నతనం నుంచి విశ్వాసంలో ఎదుగుతారు, సండే స్కూల్ నేర్చుకుంటారు, వాక్యం నేర్చుకుంటారు, దైవజనుని దగ్గర అన్ని విషయాలు ఎదుగుతారు. కాస్త బలం వచ్చిన తర్వాత, కాస్త తెలివి వచ్చినాక, కాస్త డబ్బులు వచ్చాక, కాస్త ఉద్యోగం వచ్చాక, కాస్త ఇంకా ఇక పెళ్ళిళ్ళు అయ్యాక ఎట తయారవుతారో తెలుసా? కనీసం గుర్తు కూడా పట్టరు, గుర్తు కూడా ఆడికి ఇక ఎలాగుంటారంటే వాడలు ఉన్నంతసేపు వాడమల్లయ్య, దాటినాక బోడి మల్లయ్య. అన్య పద్ధతులకు అలవాటు పడిపోయినటువంటి చాలామందిని నేను ఎరుగుదును. మొదటి నుంచి ఉన్న విశ్వాసము, ఆ పద్ధతి, ఆ పునాది మరిచిపోయి ఎక్కడ ఉంటే అక్కడ ఆ పద్ధతులకు అలవాటు పడిన వాళ్ళు చాలామంది నేను ఎరుగుదును. కానీ ఈ బిడ్డ దానియేలు గురించి మీకు తెలుసా? ఆయన కూడా బానిస పిల్లోడే. షడ్రక్ మేషాకు అబేద్నెగో వారు కూడా బానిస పిల్లోళ్ళే. రాజులు తినే భోజనం పెడతామన్నా, అయ్యా వద్దయ్యా, మేము తినమయ్యా, మేము ఆ తిండి తిని అపవిత్రులం కామయ్యా అని చెప్పుకున్నారు వాళ్ళు. స్తోత్రం చెప్పండి. ఎక్కడ ఉన్నా వారు ఎవరో, వారి దేవుడు ఎవరో, వారి పద్ధతి ఏంటో వాళ్ళు ఎప్పుడూ మర్చిపోలేదండి. స్తోత్రం చెప్దామా? దసరా వస్తే దసరా క్రైస్తవులు, దీపావళి వస్తే దీపావళి క్రైస్తవులు, సంక్రాంతి వస్తే సంక్రాంతి క్రైస్తవులు. ఏ రోటికాడ పాట ఆ రోటికాడ పాడుతూ హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు ఏంటంటారా డ్యాన్స్ చేయండి. మీకుందిరా ఒకరోజు, మీకు దేవుని చేతిలో ఒక రోజు ఉంది. ఇవన్నీ దేవుడు ఏమనుకుంటున్నాడు తెలుసా? డ్రామాలు. హలో, డ్రామాలు.
మన సాక్ష్యం వ్యాలిడ్ కావాలంటే ఎలా ఉండాలి తెలుసా? పరిస్థితులు ఎలాగున్నా సరే మనం మార్చబడకూడదు. బానిసే తినటానికి కూడా ఒక చేతి మీద ఆధారపడే బతుకది పిల్లది కాదా? యజమానురాలు పెడితే దాకా కూడా తినకూడదు ఈ అమ్మాయి. ఇంట్లో పని చేయాలి, ఇంట్లో కాళ్ళు ఒత్తాలి, చేతులు ఒత్తాలి, వాళ్ళకి ఏది చేయమంటే బాత్రూమ్ కడగమంటే కడగాలి, ఏదైనా చేయాలి. చివరికి ఇంత చేసినా ఆళ్ళు పెడితేనే తినాలి. అలాంటి పిల్లకి విశ్వాసం ఉంటుందండి అసలు? ఆ అమ్మాయి తన విశ్వాసాన్ని కాపాడుకుందే. అది ఎక్కడ ఉన్నా సరే అంత స్థిరమైన విశ్వాసులుగా ఉండాలి. మాకు మంచి మార్కులు వచ్చినాయండి దేవుని నమ్ముకుంటే మంచిదే. దేవుని నమ్ముకుంటే మంచి ఉద్యోగం వచ్చిందండి మంచిదే. ఉద్యోగం వచ్చినాక 1,00,000 రూపాయల జీతం వచ్చినాక నువ్వు చర్చిలో నమ్మకంగా ఉండు, నీకు దమ్ముంటే, నీకు రోషం ఉంటే నమ్మకంగా ఉండు. సిగ్గులేని వాళ్ళు డబ్బులు కనబడితే ఒక రకంగా ఉంటారు, బాధలేమో ఇంత పొడుగు చెప్తారు, బాధలు చెప్పడానికేమో ఇంత పొడుగు పేపర్ రాసుకుని వస్తారు. అద్భుతం జరిగినాక 4 ముక్కలు దేవుడు చేశాడని చెప్పాడు సార్. నీకోసం ఎంతమంది సేవకులు ఏడుచుంటారు, ఎంతమంది సంఘం ఏడుచుంటారు. వాళ్ళ కన్నీళ్ళను చూసి కదా దేవుడు ఏదో నీకు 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 దయతలిసి చేశాడు. బాధనేమో ఇంత చెబుతాము, సాక్ష్యం మాత్రం 4 ముక్కలు రావు. బోడిమల్లయ్యలు వీళ్ళంతా ఎటు ఊగితే అటే, ఎవరైనా అన్నం పెడితే ఇంకా ఎప్పుడు సాపుడే, ఇట్టుండదు. స్తోత్రం. దేవుడు మన చేతిని ఇలా ఉంచాలనుకుంటున్నాడు. నీ చెయ్యి ఎలా కావాలా, ఎలాగ ఉండాలా? నాతో మాట్లాడండి. నీ చెయ్యి ఎలాగ ఉండాలా, ఎలాగ ఉండాలా? నువ్వు మనుషుల పద్ధతులకు అలవాటు పడితే నీ చెయ్యి ఎప్పుడు ఎట్నే ఉంటుంది. ఎట్నే అబ్బా అబ్బా అమ్మ అయ్యా అమ్మ అయ్యా అమ్మ అయ్యా అమ్మ అయ్యా. నువ్వే ధైర్యంగా ఇచ్చే స్థితిని కదా దేవుడు నీకు ఇచ్చేది. ఎట్టనే మిగిలిపోయారు. ఎట్టనే ఒక ఉపదేశం ఏది, ఒక క్రమం ఏది, ఒక పద్ధతి ఏది? ఆ అమ్మాయి స్పెసిఫిక్గా ఒక సేవకుడి గురించి చెప్పింది, ఎలీషా. హలో అంటే ఆ అమ్మాయి ఆయన బోధలు చాలా దగ్గర నుంచి చూసిందనే అర్థం, చాలా దగ్గరగా ఆయన నుండి నేర్చుకుందనేగా అన్న అర్థం, ఆయన ద్వారా జరిగిన అద్భుతాలు దగ్గరగా చూసిందనేగా అమ్మాయి. చిన్న పిల్లలు చెప్తారు సార్ సాక్ష్యం, వాళ్ళు చెప్పినంతగా మనం ఎవరని చెప్పలేం. అందుకనే పిల్లలకి మనం దైవ జ్ఞానాన్ని చిన్నతనం నుంచే నేర్పాలి. హల్లెలూయా. వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళు కాక అనుభవం అయితే మళ్ళీ పెద్ద విశ్వాసుల కంటే కూడా వాళ్ళే బలంగా ఉంటారు. అందుకనే పిల్లలను దైవికంగా పెంచాలి. ఒక్క దైవజనునే చూసింది ఆమె.
అయ్యా మా ఊర్లో సతీష్ అయ్య గారు ఉండేవాడు, జయపాల్ అయ్య గారు ఉండేవాడు. పేర్లు చెప్పిందా? విశ్వాస జీవితంలో బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, ఒక ఇంటిని ఒక్క మేస్త్రే కట్టాలి. ఆ ఇంటికి ఆ ఇల్లే బలంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఒక ఇంటిని రోజుకు ఒక మేస్త్రి కట్టాడు అనుకోండి, ఎలా ఉంటుంది ఆ ఇల్లు? మీరు చెప్పండి. రోజుకు ఒక మేస్త్రి కట్టాడు, వారానికి ఒక మేస్త్రి కట్టాడు, ఆ ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా? అందం సందం ఉండదు. విశ్వాసులంగా మనం కూడా బోధ ఒక బోధలోనే ఉండాలి. రోజుకొక బోధ, పూటకొక బోధ, తిండికాడికి ఒక బోధ, తాయెత్తులకు ఒక బోధ, కొబ్బరి నూనెకు ఒక బోధ, కర్చేపులకు ఒక బోధ, ఇవన్నీ బోధలు రోజుకొకటి నేర్చుకున్నాం అనుకో ఎలా ఉంటుందో తెలిసి ఇల్లు. మన విశ్వాసం కూడా చక్కగా ఉండదు. అది వంకర టింకర ఉంటుంది, అది వంకర టింకర ఎదుగుతుంది. వంకర టింకర విశ్వాసులు వాళ్ళ మాటలు కూడా వంకరే ఉంటాయి. హలో, వంకర విశ్వాసం నేర్చుకున్నాడు మాటలు వంకరే ఉంటుంది, బతుకు వంకరే ఉంటుంది, సూపు వంకరే, నడత అన్నీ వంకరే, అన్నీ వంకర బతుకులే. ఒక మేస్త్రి అనుకోండి ఎలా కడతాడు? ఒక మేస్త్రి ఎట్ట కడతాడు? మంచిగా ఆడికీడికి దారం పడతాడు. స్తోత్రం చెప్పట్లే. అపోస్తుల బోధ ఇదే. ఏంటిది? దారం బట్టి మంచిగా క్రమం పెట్టి కూర్చి క్రమంగా పెట్టి మాలు పెట్టి బలంగా ఒకదాని మీద ఒకటి పెడతారు. ఈ అమ్మాయి గుర్తుపట్టింది దైవజనుల్లోనే అదే క్వాలిటీ. క్వాలిటీ సార్, నయమానికి అదే చెప్పింది. మా దైవజనుడు ఇక్కడ ఉంటే ఎంత బాగుండు. కొన్ని కొన్ని మీటింగులకు మీరు వెళ్ళండి, కొన్ని మీటింగులకు మీరు వెళ్ళిన తర్వాత ఆ బోధ అంతా అయిన తర్వాత మీకు ఒకటే ఫైనల్గా వచ్చే ఆలోచన ఏంటో తెలుసా? మా దైవజనుడు ఒక అరగంట సేపు ఇక్కడ ఉంటే బాగుండు కదా, ఇదే అనిపిస్తుంది మీకు. నిజం. ఎందుకంటే ఆడికి పోయేసరికి ఏముంటుంది? కుష్ఠరోగం, ఈగలు, ఈగలంటే దయ్యాలు ముసురుకొని ఉంటాయి, బుర్రు బుర్రు బుర్రు. ఆ కుష్ఠరోగం ఉన్నోడు చుట్టూ దయ్యాలు తిరిగినట్టే తిరుగుతుంటాయి ఈగలు. హల్లెలూయా. ఆ దయ్యాలు ఏంటో తెలుసు ఇప్పుడు? అసూయ, కుళ్ళు, స్వార్థం. పక్కనే ఉంటారు, ప్రైజ్లాడు చెప్పుకోరు. దయ్యం అది, దయ్యం అది. మళ్ళా గంటన్నర 2 గంటలు ఓ లబ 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 అని మొత్తుకుంటుంటారు. ఆ నుంచి అసలు వాళ్ళు ఏడుతుంటే నాకు అనిపిస్తుంది, ఆ నుంచి పోయి పంపాని పెట్టుకుర్రు అనిపిస్తుంది. లోడ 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 లోడాలు నీళ్ళు వస్తుంటాయి. ఏముండదు మళ్ళా? హృదయంలో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. వీళ్ళందరూ మీటింగ్లలో కూర్చుంటే స్టేజ్ ఎక్కిన తర్వాత మనోళ్ళు కొంతమంది బోధ చేస్తుంటే మీకు అనిపిస్తుంది, నాకు కాదు. ఇది కాదు కదా బోధ, ఇది కాదు కదా మనకు అవసరమైంది.
అసలు బోధ ఏంటి? మనల్ని సిద్ధపరిచేది కదా, హెచ్చరించేది కదా. మీకు చెప్పాను ఇక కుష్ఠరోగం అంటే ఏం లేదు, స్పర్శ తెలియని రోగమే కుష్ఠరోగం. విశ్వాసులు వాక్యం ఏంటంటే ఎలా ఉండాలి తెలుసా? కుర్చీలో కూర్చున్న కదలాలి సార్, మెసలాలి మెసలాలి, నా కోసమే ఇది, నాదే, నన్నే కుచ్చుకుంటుంది నాకు. హలో, కుచ్చుతుంటే ఎట్టుంటుంది? విశ్వాసులు ఎలా ఉండాలి తెలుసా? హాయిగా అసలు ఏ చలం ఒట్టిదే. ఇదంతా ఆర్టిఫిషియల్ నవ్వండి, ఆర్టిఫిషియల్ భక్తి. నొప్పి రావాలి, నొప్పి వస్తుంది అసలు. నొప్పి తెలియని రోగం పేరే కుష్ఠరోగం. ఈ రోజున క్రైస్తవ్యానికి పట్టిన రోగం పేరే ఆత్మీయ కుష్టు. చాలామందికి రోగం ఉంది, వాళ్ళకు కూడా తెలియదు అది. దాన్ని పసిగట్టడానికి ఏమంటారు అది బాగా పర్ఫెక్ట్గా ఏమంటారు, నిపుణత కలిగిన వాళ్ళు అయితేనే దాన్ని గుర్తుపడతారు డాక్టర్లు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఈ కుష్ఠరోగం ఉన్న వాళ్ళని కూడా బాగు చేయాలంటే, వాళ్ళని ఆత్మీయంగా ఆత్మీయ దైవజనుల కాడికి నడపాలంటే ఈ చిన్నదానిలా మనం కూడా పనిచేయాలి. హలో, ఏం బోధ చేయాలి? ఏం పరిచయం చేయాలి? అయ్యా రండి, మా చర్చికి పోతే మంచిగా భోజనం పెడతారయ్యా, ముక్కలేసి మా చర్చికి పోతే.
శుభకరమైన తొలి ప్రేమనునే మరువక జీవింప కృపనీయవా.